మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం మహమ్మద్ కాసిం బస్తీలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాలను పురస్కరించుకుంటూ ఏఐవైఎఫ్ జిల్లా అధ్యక్షులు కొంకుల రాజేష్ అధ్యక్షతన సిపిఐ పార్టీ రాష్ట్ర సమితి సభ్యురాలు బొల్లం పూర్ణిమ అరుణ పతాక ఆవిష్కరణ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. ఈ కార్యక్రమంలో బెల్లంపల్లి మండల కార్యదర్శి బొంతల లక్ష్మీనారాయణ, టౌన్ పార్టీ అసిస్టెంట్ కార్యదర్శి బొల్లం తిలక్ అంబేద్కర్, గుండా చంద్రమాణిక్యం, బీకేఎంయు జిల్లా కార్యదర్శి బొల్లం సోని, ఎన్ఎఫ్ఐడబ్ల్యూ అధ్యక్షులు అక్కిపల్లి బాపు, బీకేఎంయు జాతీయ కౌన్సిల్ సభ్యులు రత్నం రాజం, జిల్లా సమితి సభ్యులు బెల్లంపల్లి టౌన్ కౌన్సిల్ సభ్యులు బూర్ల సమ్మయ్య, గుండా ప్రశాంత్, నాయకులు గుండా శంకర్, ప్రదీప్, ఎర్ని కమల, సౌజన్య, సంధ్య, అశ్విని తదితరులు పాల్గొన్నారు.
రాజేష్, Okay right.
మైక్ ఉంది కదా.
తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాల సందర్భంగా మహమ్మద్ కాసిం బస్తీలో పతాకావిష్కరణ చేసిన పూర్ణిమ గారికి, అదే రకంగా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న కామ్రేడ్స్ అందరికీ, సీనియర్ నాయకులు చిప్పనరసయ్య గారికి విప్లవ వందనాలు తెలియజేస్తూ కామ్రేడ్స్ అందరికీ పేరు పేరున భారత Communist Party Singareni Collieries Workers Union పక్షాన అభినందనలు తెలియజేస్తూ, ఈ సాయుధ పోరాటానికి తెలంగాణ ప్రాంతంలో ఒక సుదీర్ఘమైన చరిత్ర ఉంది. ఈ సాయుధ పోరాట కనుసన్నుల్లో నాటి జాగీర్దారుల, జమీందారుల, భూస్వాముల, దేశముఖులకు వ్యతిరేకంగా విరోచితమైన పాత్ర సాయుధ పోరాటం చేయడం జరిగింది. సాయుధ పోరాటం అంటేనే ఆనాడు భూస్వామ్య వ్యవస్థకు వ్యతిరేకంగా, జాగీర్దారులకు వ్యతిరేకంగా తుపాకీ చేతబట్టి బాంచన్ అనే ప్రజలతో బందూకులు పట్టించిన చరిత్ర కమ్యూనిస్టు పార్టీది. కాబట్టి ఈ కమ్యూనిస్టు పార్టీ నాయకత్వంలో అనేక ఉద్యమాలు చేయడం జరిగింది. నాటి ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో కూడా అనేక పోరాటాలు నిర్వహించడం జరిగింది. కాబట్టి ఆ అమరవీరులను స్మరిస్తూ ఈరోజు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైతే ప్రజా వ్యతిరేక, కార్మిక వ్యతిరేక విధానాలు కొనసాగిస్తున్నాయో ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట అమరవీరులకు జోహార్లు అర్పిస్తూ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధుల ఆశయాలు ఏవైతే మిగిలిపోయి ఉన్నాయో ఆ మిగిలిపోయిన ఆశయాలు నెరవేర్చడానికి ఈరోజు దోపిడీ వర్గ ప్రభుత్వాల దివాలా కోరు విధానాలు, ప్రాపంచిక కార్మిక వర్గం దృక్పథం లేకుండా ఈరోజు కార్మిక వర్గాన్ని నాశనం చేసే పద్ధతులల్లా కార్మిక చట్టాల సవరణ కానీ, రైతు వ్యతిరేక నల్ల చట్టాలను రద్దు చేయాలని జరుగుతున్న పోరాటాల్లో కార్మిక వర్గం పాల్గొనాలని, ప్రజలు పాల్గొనాలని విజ్ఞప్తి చేస్తున్నాం.
కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను.
కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం. కొనసాగిద్దాం, కొనసాగిద్దాం.
ఈరోజు మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటాల
యోధులు
యోధుల
సంస్మరణ.
సంస్మరణ దినోత్సవంలో భాగంగా వారోత్సవాలు జ- జరుపుకుంటా ఉన్నాం. సెప్టెంబర్ పదకొండు నుండి పదిహేడవ తారీఖు వరకు. దాంట్లో భాగంగా బస్తీలలో ఉన్నటువంటి అన్ని దగ్గర పార్టీ జెండాల దగ్గర జెండాలు ఎగురవేస్తున్న కార్యక్రమంలో ఈరోజు ఇక్కడ ముప్పై రెండు ముప్పై ఒకటి ముప్పై రెండు వార్డులలో ఇవాళ జెండా ఎగురవేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు ఇక్కడికి వచ్చి జెండా ఎగరేసాం. మరి అదేవిధంగా ఎంతో మంది ప్రాణత్యాగాలు చేసినటువంటి భారత కమ్యూనిస్టు పార్టీ అమరవీరులు ఎన్నో త్యాగాలు చేసినటువంటి ఈ త్యాగ ఫలితమే ఈరోజు తెలంగాణ విమోచన దినం జరుపుకుంటా ఉన్నాం. వేల సంఖ్యలో ప్రాణత్యాగం చేసినటువంటి మన వీరులు, వాళ్ళకు స్ఫూర్తిగా మనం పని చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే ప్రపంచం మొత్తంలో కూడా కమ్యూనిస్టు పార్టీ ఒకటే ఏక ఏకైక పార్టీ. అది భారతదేశంలో ఉన్నటువంటి పార్టీలు ఏవైతున్నాయో అది భారతదేశం మన దేశంకే సంబంధించింది ఉన్నది. ప్రపంచం మొత్తంలో ఉన్నటువంటి ఈ పార్టీ మనది కమ్యూనిస్టు పార్టీ. దాంట్లో భాగంగానే మనం ఎన్నో త్యాగాలకు ఉమ్, ముందుండి రైతా రైతులకు, కార్మికులకు, మహిళలకు అన్నిటికి కూడా ముందడుగు చేసి మనం పనిచేస్తూ ఉంటాం. దాంట్లో భాగంగానే మనం వీరులు మనం స్మరించుకొని మనం ఈ దినం జరుపుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది.
రైతాంగ సాయుధ పోరాట వారోత్సవాలను జరుపుకోవడం అనేది జరుగుతూ ఉన్నది. ఈ యొక్క వార్షికోత్సవాలు ఏదైతే ఉన్నదో పదిహేడు తారీఖు వరకు ఈ యొక్క వార్షికోత్సవాలు తెలంగాణ వ్యాపితంగా అన్ని చోట్ల, అన్ని పట్టణాలలో, అన్ని జిల్లాలలో, అదేవిధంగా టౌన్లలో, గ్రామాలలో అన్ని చోట్ల కూడా ఈ యొక్క ఎర్ర జెండాను ఎగురవేసి దాని యొక్క ప్రాముఖ్యతను గురించి చెప్పడం అనేది జరుగుతుంది. ప్రధానంగా భారత కమ్యూనిస్టు పార్టీ ఆనాడు ఏదైతే ఉన్నదో సాయుధ పోరాటాన్ని నిర్వహించడానికి ప్రధానమైన కారణం ఏదైతే ఉన్నదో ఆనాడు ప్రజల మీద దాడి, రజాకారుల యొక్క దాడి, నిజాం నవాబు యొక్క దాడి ఆ విధంగా ఏదైతే ఉందో మరి ప్రజలను హింసించే వాళ్ళు చెప్పుకోవడానికి కూడా అవకాశాలు లేని పరిస్థితులు. అందువల్ల ఆ రోజు నిజాం నవాబు రజాకారులే కాకుండా భూస్వాములు, జమీందారులు, జాగీర్దారులు కూడా ఆ విధంగా ప్రజల మీద దాడి చేసేవాళ్ళు.
బట్టలు ఇడిచి బత బతుకమ్మలు ఆడేవాళ్ళు ఆడవాళ్ళను. అటువంటి పరిస్థితులలో మన భారత కమ్యూనిస్టు పార్టీ ఆనాడు ఏదైతే ఉన్నదో ఈ యొక్క నిర్ణయాన్ని తీసుకోవడం అనేది జరిగింది. వీళ్ళను ఏదైతే ఉన్నదో ఇక్కడ నుండి తరిమేయాలనే అభిప్రాయంతో భూస్వాములను, జాగీర్దారులను, జమీందారులను, రజాకారులను వాళ్ళని ఏదైతే ఉన్నదో మట్టు పెట్టాలనే ఉద్దేశంతో భారత కమ్యూనిస్ట్ పార్టీ సాయుధ పోరాటానికి పిలుపువ్వడం జరిగింది. రావి నారాయణ రెడ్డి, మగ్దు మోదీన్, బద్దం ఎల్లారెడ్డి, అరుట్ల కమలాదేవి, చాకలి ఐలమ్మ ఇలాంటి మహామహా నాయకులు ఏదైతే ఉన్నదో ఈ పోరాటానికి నాంది పలకడం అనేది జరిగింది. అదేవిధంగా ఏదైతుందో ఈ యొక్క రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో ఏదైతుందో అప్పుడు ఉమ్మడి రాష్ట్రం ఉండి ఆ రాష్ట్రంలో ఏదైతుందో తెలంగాణ ఆనాడు మరి ప పది లక్షల ఎకరాలను పంచడం అనేది జరిగింది. వందలాది మంది ఏదైతుందో ప్రజలు ఏదైతే ఉన్నదో బలిదానము, కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తల బలిదానం అవడం జరిగింది. అటువంటి పరిస్థితులలో విముక్తి పదిహేడు పదిహేడు తారీఖు సెప్టెంబర్ పదిహేడవ తారీఖు.